అమృతవాక్కు ప్రేక్షకులకు ఏసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం ఉన్నదానితో సంతృప్తిగా జీవించండి అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. పౌలు ఫిలిప్పీలకు లేఖ రాస్తూ ఆయన ఈ విషయాన్ని రాస్తాడనమాట. నేను ఒక రహస్యాన్ని కనుక్కున్నాను. ఏంటి ఆ రహస్యం అంటే, నేను కడుపు నిండా తిన్నా, నాకు ఆకలి వేసిన, కొద్దిగా లభించిన, ఎక్కువగా లభించిన సంతృప్తిగా ఉండుట అను రహస్యంను నేర్చుకున్నాను. ఇది నేను చదివినప్పుడు 25 సంవత్సరాల క్రితం అండి. నేను కూడా ఆ సంతృప్తి అనే రహస్యాన్ని నేర్చుకున్నాను పౌలు నుంచి అన్నమాట. కొన్నిసార్లు ఆకలేస్తుండొచ్చు, కొన్నిసార్లు కడుపు నిండా అన్నం, కొన్నిసార్లు సరిగ్గా చాలా లేదు డబ్బు, కొద్దిగానే ఉంది, ఎలా అయినా ఉండని, అది ముఖ్యమైనది కాదు. సంతృప్తిగా హాయిగా ఉండడం, దేవునికి కృతజ్ఞతలు చెప్పడం, ఉన్నప్పుడు లేనప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్పడం అన్నమాట. నేను అది నేర్చుకున్నాను. అందువల్ల సువార్త ప్రయాణాల్లో కొన్నిసార్లు ఆయనకి అన్నం ఉండేది కాదంట, తల దాచుకోవడానికి చోటు కూడా ఉండేది కాదంట. అడవుల్లో, ఇక్కడ అక్కడ, సముద్రాల్లో ఎన్నో కష్టాలు పడతాడు. కానీ యేసు ప్రభుని కలిగి ఉన్నాను కదా, పర్వాలేదు, ఏ పరిస్థితి అయినా పర్వాలేదు అని అక్కడే ఫిలిప్పీ 4:13 ఏం చెప్తాడంటే, క్రీస్తు అనుగ్రహించు శక్తి చేత ఎట్టి పరిస్థితినైనను ఎదుర్కొను బలం నాకున్నది. క్రీస్తు అనుగ్రహించు శక్తి, ఎలాంటి పరిస్థితి అయినా పర్వాలేదు. కొన్నిసార్లు అందరూ శత్రువులు అయిపోతారండి. సువార్త బోధిస్తున్నప్పుడు ఆయనను ఈడ్చుకొని పోతారు లిస్త్రాలో అన్నమాట. తిమోతి వాళ్ళ ఊర్లో అపోస్తుల కార్యాలు 14:29 సువార్త బోధిస్తుంటే అసూయతో అక్కడ పోడియం నుంచి ఈడ్చుకొని పోయి ఊరు బయటకు తీసుకెళ్ళి రాళ్లతో కొట్టి చంపుతారు. దాదాపు చనిపోయాడులే అని వెళ్ళిపోతారనమాట. కానీ దేవుడు ఆయనకి మరలా జీవాన్ని ఇస్తారు. అయినా కూడా ఆయన తృప్తిగా ఉంటున్నాడంట. ఇంకా తిమోతికి రాసిన మొదటి లేఖలో 6వ అధ్యాయం 6వ వచనం, 6:6 గుర్తుపెట్టుకోనండి. అక్కడ ఏం చెప్తున్నాడంటే పౌలు, సంతృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభ సాధనము. మీకు దైవభక్తి ఉంది కదా, ప్రార్థన చేస్తారు, కానీ ధనాశ ఉంటే ఏం లాభము అని అంటున్నాడు. ప్రార్థనలు ఒకవైపు చేస్తున్నారు, ప్రభా ప్రభా మీరే నా సర్వస్వం, నా హృదయం నిండా నేను ప్రేమిస్తున్నా, ప్రేమించదని అధికముగా నోటితో పాటలు పాడతారు. మళ్ళా ఇంకొక వైపు ధనము ధనము ధనము.
ధనాశ సర్వ పాపములకు మూలమంట. అన్ని పాపములు ఎక్కడి నుంచి వస్తాయంటే ధనాశ నుంచి. డబ్బు కొరకే పోట్లాటలు, డబ్బు కొరకే హత్యలు, డబ్బు కొరకే అవినీతి పనులు, డబ్బు కొరకే అబద్ధాలు అన్నమాట. ఇవన్నీ తల్లిదండ్రులతో పోట్లాటలు కానీ, అన్నదమ్ములతో పోట్లాటలు, లేకపోతే పొలాలు ఆక్రమించుకోవడం, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? The root of all the sins is love for money. Love for money is the root cause of all the sins అన్నమాట. కనుక తృప్తిగా జీవించండి. పరిశుద్ధాత్మ వస్తే మనము తృప్తిగా ఉంటామండి. దేవుడు నన్ను పిలిచినప్పుడు 97లో 2000 వరకు నేను స్కూల్లో పనిచేశాను. తర్వాత స్కూల్ నుంచి నేను బయటకు వచ్చానండి. ఇంకా నాకు అప్పుడు జీతం లేదు. ఒక నా భర్త జీతంతోనే బ్రతకాలి. బాబు కాలేజ్కి వచ్చాడు, పాప మరి స్కూల్లో చదువుతుంది. ఇంకా 40,000తో ఇల్లు గడవాలి అని అంటే నేనే జీసస్కి చెప్పుకున్నాను అనమాట, నా భర్తను నేను కష్టపెట్టద్దు, ఒక చీర కావాలి అని కానీ లేకపోతే ఇది కావాలి, ఏది కష్టపెట్టొద్దు, ఇంట్లో కొంచెం అన్నం మాత్రం తింటాను. అప్పుడు 2 జీతాలు ఉన్నది ఒకటి తగ్గిపోయింది అంటే ఇంకా ఒక్క దాంతో బ్రతకాలి కదా అని. అలాగే మరి చాలా పీస్ఫుల్గా ఇల్లు జరుగుతూ ఉందండి. ఒక పరిస్థితుల్లో నా భర్తకు కూడా జీతం ఇవ్వడం మానేశారనమాట, ఆపేశారు ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్లో అనమాట మేనేజ్మెంట్. ఇంకా అప్పటి పరిస్థితి చూడాలి. ప్రభు అడిగారు, అమ్మా నువ్వు ఎందుకు ఇలా దేవుని సేవకు వచ్చాను అనుకుంటున్నావా? సేవకి రాకముందు అయితే చాలా డబ్బు ఉండేది, సేవకు వచ్చిన తర్వాత లేదు ప్రభా నువ్వు నాకు చాలు, నువ్వే నా ఐశ్వర్యం, నాకేం పర్వాలేదని. ఒకసారి ట్రైన్లో మరి మేము తిరిగి వస్తూ ఉన్నామండి, ఈస్టర్ రోజు అనమాట. సిరిల్ ఫాదర్ గారు, నేను, ఇంకా ముత్తంగి టీం, ఎటు నుంచో అండి, ఏలూరు ఇంకా ఎక్కడికో వెళ్ళాము. సిరిల్ ఫాదర్ గారు విజయవాడలో దిగిపోయారు ట్రైన్. ఇంకా అక్క మేము వెళ్తున్నాము, ఏం భయం లేదు కదా అంటే, లేదు ఫాదర్ ఇంకా 6:30కి సికింద్రాబాద్లో దిగుతాం కదా, గౌతమి ట్రైన్ అనుకుంటా, ఏం పర్వాలేదని చెప్పాను. సరే అని ఇంకా నేను పడుకున్నా అండి. కాజీపేటకు వచ్చేసరికి ట్రైన్ ఆపేశారు, అక్కడ ఇంకొక ట్రైన్ ఏదో యాక్సిడెంట్ అయిందని. ఇంకా సరే నాకు ట్రైన్లో ముఖం కడుక్కోవడం కూడా ఇష్టం ఉండదు ఆ వాటర్. సరే ఇంకా అట్లానే ఆపేశారు, అట్లానే ఆపేశారు. 6 అయిపోయింది, 7 అయిపోయింది, 8 అవుతుంది. ఇంకా నేను బ్రష్ చేసుకొని ముందు వాటర్ తాగుతాను, అది కూడా కిన్లే వాటర్ నాకు ఇష్టం, అది తప్ప ఇంకోటి తాగను దొరికితే మాత్రం. అప్పుడు ఇంకా వాటర్ అని వస్తుంటే ట్రైన్లో, అయ్యా నాకు ఒక బాటిల్ ఇవ్వు అని అంటే ఇస్తున్నాడు. ఎంత అని అడిగాను అంటే 10 రూపీస్ అని. నా బ్యాగ్ జిప్ తీస్తే 1 రూపీ కూడా లేదండి. నేను ఎప్పుడు తీసుకెళ్ళాను, తీసుకెళ్తే 3000 తీసుకెళ్ళి, అప్పట్లో బైబిల్స్ ఇవే బైబిల్స్ అనమాట, 60 రూపాయలు ఫాదర్కి నేను 3000 ఇచ్చి, ఫాదర్ ఒక 100 తెప్పించండి, 60 రూపాయలది 30కి అమ్మండి, అట్లయితే కొనుక్కుంటారు ప్రభు నాతో చెప్పారనమాట. సో అట్లా ఎప్పుడు ఇచ్చేదాన్ని. ఇంకా నా దగ్గర ఎప్పుడు డబ్బు నేను చూసుకోనండి బ్యాగ్లో. సిరిల్ ఫాదర్ ఉంటే ఒకవేళ అందరం కలిసి బాటిల్ కొన్న ఫాదర్ ఇచ్చేవాళ్ళు. ఇంకా బాబుకి ఏం చెప్పాలి, ఆ వాటర్ అబ్బాయి అట్లానే ఉంటే వద్దులేయ్యా అని చెప్పాను అనమాట. సో ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా ఆ ట్రైన్ అక్కడ ఉండి ఉండి సికింద్రాబాద్కి ఎప్పుడు వచ్చిందంటే ఈస్టర్ రోజు అనమాట. సాయంకాలం 4 అయిపోయిందండి. ఇంకా ట్రాక్స్ సరిగ్గా చేసి అనమాట. అప్పుడు వాటర్ కూడా లేదు. ఈస్టర్ పండుగ, జీసస్ అడుగుతున్నారు, చూడు ఒకవేళ ఇంట్లో ఉంటే ఈస్టర్ రోజున ఎంతోమంది తినేటట్లు ఇంట్లో చికెను మటన్లు ఇవన్నీ కేక్స్ అన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు చూడు అని ప్రభు నన్ను అడుగుతుంటే, ప్రభా నువ్వు నా కొరకు రక్తం చిందావు కదా, నేను నీ కోసము నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాలి అంటే ఇప్పుడు నాకు ఒక అవకాశం వచ్చింది కదా అని సంతోషపడ్డానండి. ఎప్పుడు కూడా ఆ తర్వాత నేను ఎప్పుడు షాపింగ్లు చేయలేదండి. ఇప్పుడు నేను వేసుకుంది కూడా నా ఫ్రెండ్ ఇచ్చింది వాళ్ళ పాప పెళ్ళికి అనమాట. అలా ప్రభువే ఇస్తుంటారు. కానీ ఇది లేదు, ఈ లోక సంబంధమైనవి అనేది ఎప్పుడు కూడా లేదు. మా హస్బెండ్ క్రిస్మస్ కన్నా చీర కొనుక్కుంటే వద్దు, దాని బదులు బైబిల్స్ కొంటే ఇంకెవరికైనా ఇవ్వచ్చు అని. ఎప్పుడు అలా కాలేదండి మా ఇంట్లో. ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి అప్పు చేసి మీరు ఏది చేయకండి. అప్పు చేసి ఇల్లు కట్టడం అంట తన సమాధికి తనే రాళ్ళు పోగు చేసుకొనుట వంటిది. సిరాక్ 21:8 అండి. నేను చాలామందికి చెప్తాను, ఎందుకంటే ఫోన్ చేస్తారమ్మా, అప్పు చేసి ఇల్లు కట్టాము, వడ్డీలు ఎక్కువైపోతున్నాయి, వాళ్ళ అప్పుల వాళ్ళు వచ్చేస్తున్నారు, ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నామని. చూసారా, అంటే తన సమాధికి తనే రాళ్ళు పోగు చేసుకొనుట. అప్పుడు ఆత్మహత్య చేసుకుంటే ఏమొస్తుందమ్మా, ఇల్లు అమ్మేసి అప్పులు కట్టేసేయండి అని చెప్పేశాను నేను. ఇంకా ఎవరైనా కూడా అప్పులు ఉన్నాయంటే నేను ఏం చెప్తా అంటే, మీకు చిన్న ప్లాట్ ఉంది ఇక్కడ అక్కడ అని చెప్తారు కదా, ముందు మీరు అది అమ్మేసి మీరు అప్పులు కట్టేసుకొని మీ జీతం ఎంత వస్తుందో అంత తిని సాయంకాలం మీరు పడుకున్నప్పుడు ఏ అప్పు ఉండొద్దు, కడుపు నిండా తిని హాయిగా పడుకోండి. కొంచెం అన్నం కొంచెం బట్టలు. మీ ఆస్తి ఏంటంటే దేవుడి తర్వాత దేవుడు మీకు ఇచ్చిన భర్త అండి, నేనే చెప్తున్నాను. పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు, ఇంకా నాకెవరు, నా భర్తే. అలాగే మనం దేవుణ్ణి ప్రేమించాలి, ఆయన మన ఆస్తి, తర్వాత దేవుడిచ్చిన భర్త. భార్యలకి చెప్తున్నాను.
పిల్లలకి చెప్తున్నాను, మీ తల్లిదండ్రులు అన్నమాట. కనుక సంతృప్తిగా మినిమం వస్తువులు ఎన్ని కావాలి, మేమిద్దరము 2 ప్లేట్స్ చాలు కదా, 2 గిన్నెలు. నాకు ఇల్లు ఖాళీగా ఉంటే ఇష్టం, ఎక్కువ ఉన్నాయంటే మెల్లమెల్లగా ఇది ఎవరికి ఇవ్వాలని ఇచ్చేస్తాను. ఖాళీగా ఉంటే చాలా ఇష్టం అన్నమాట. సింపుల్గా ఉండండి. జీసస్ చెప్తారు, learn from me that I'm simple and humble. Chrysostom అనే పునీతుడు చెప్తారండి, మీకు శాంతి కావాలా అని అడుగుతారు. కావాలంటే మీరు సింపుల్గా ఉండండి, హంబుల్గా ఉండండి. If you want to have peace in your heart, in your house, be simple and humble. నిజంగా నేను ఫాలో అవుతూ మీకు చెప్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. పౌలు మాతో చెప్తున్నాడు, నాకు ఆకలి వేసినా, కడుపు నిండా తిన్నా, కొద్దిగా ఉన్నా చాలా ఉన్నా నేను సంతృప్తిగా ఉండుట అనే రహస్యాన్ని నేర్చుకున్నాను. కనుక ఎల్లప్పుడూ నేను ఆనందంగా ఉంటున్నాను. మీరు కూడా సంతృప్తిగా ఉండండి, ఒకరికి పెట్టండి, ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి. ప్రభువా, అందరికీ కూడా సంతృప్తి జీవితాన్ని నేర్పించండి. ఎప్పుడు అప్పులు చేయడము, అప్పు చేసి పప్పు కూడు కాకుండా ఉన్నదాంతో సంతృప్తిగా జీవించే కృపని పరిశుద్ధాత్మని బిడ్డలకి దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. సంతృప్తిగా ఉండే ఇంట్లో దేవుని సన్నిధి ఉంటుందండి, శాంతి సమాధానం ఉంటుంది. ఆడవాళ్ళు చాలా అదుపు చేసుకోవాలి. మీకు 100 రూపాయలు వస్తే 50 ఖర్చు పెట్టి 50 పక్కన పెట్టుకోవాలి. హాస్పిటల్కి అవసరము, పిల్లలకి రేపు ఏం అవసరమో కదా. God bless you. Have a blessed day.